హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో టమాటా రోటి పచ్చడి చాలా సింపుల్గా తక్కువ ఆయిల్తో పొడి పొడిలాడుతూ చేసుకునే బంగాళదుంప వేపుడు. వేడి వేడన్లో ఈ టమాటా పచ్చడి కలుపుకొని బంగాళదుంప వేపుడు నంజుకొని తింటే ఉంటుందండి, ఆ రుచిని మాటల్లో చెప్పలేమండి. ఇంకెందుకు ఆలస్యం, రండి. టమాటా రోటి పచ్చడి చేయటానికి స్టవ్ మీద ముందుగా ఒక కళాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత వంద గ్రాముల పచ్చిమిర్చి స్టవ్ని సిమ్లో పెట్టుకొని పచ్చిమిర్చిని దోరగా వేపుకుందాం. మిరపకాయలని ఇలా వేపుకున్నాం కదా, ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇందులోనే శుభ్రంగా కడిగి కట్ చేసిన అరకిలో టమాటా, అలాగే ఒక ఇరవై గ్రాముల చింతపండు, పావు టీ స్పూన్ పసుపు. ఇప్పుడు ఒకసారి కలిపేసి మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ముక్కలన్నీ మెత్తబడేంత వరకు ఉడికించుకుందాం. టమాటాలని ఇలా ఉడకబెట్టుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని కొద్దిగా చల్లారబెట్టుకుందాం. ఇప్పుడు మనం ముందుగా ఏ పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకుందాం. రుచికి తగినంత రాళ్ళ ఉప్పు, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, టీ స్పూన్ జీలకర్ర. ఇప్పుడు వీటిని మెత్తగా దంచుకుందాం. మనం ఎప్పుడైనా రోటి పచ్చడి చేసేటప్పుడు సాల్ట్ కాకుండా రాళ్ళ ఉప్పును వాడుకుంటే మనకు వేసిన మిరపకాయలు త్వరగా మెదుగుతాయి, మన పచ్చడి కూడా కమ్మటి రుచి వస్తుంది. మిరపకాయలని ఇలా నూరుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో మనం ఉడికించి పెట్టుకున్న టమాటాలు వేసుకుందాం. ఎన్ని రోజులైందోనండి ఈ పచ్చడి తినక. ఇలా నూరుకున్నాం కదండి, ఇప్పుడు పచ్చడిని కొద్దిగా పైకి తోడుకొని ఇప్పుడు ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్ని కచ్చా పచ్చాగా దంచుకుందాం. ఇప్పుడు కొద్ది కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి ఇలాగ మొత్తం కలిసేలాగా దంచుకుందాం. ఇంతేనండి, మన టమాటా రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాం. చూశారు కదండి, మీరు కూడా ఈ బిజీ లైఫ్లో ఎప్పుడైనా కాస్త ఖాళీ దొరికినప్పుడు ఇలా రోటి పచ్చడి చేసుకొని తింటే ఎంత బాగుంటుందండి. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. అర టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు రెబ్బలు కరివేపాకు, కొద్దిగా ఇంగువ.
పోపు వేగిందండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న మీడియం సైజు ఉల్లిపాయ, ఈ ఉల్లిపాయల్ని రంగు మారేంత వరకు వేపుకుందాం. ఉల్లిపాయలు రంగు మారేయండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు ఒక కేజీ, అర టేబుల్ స్పూన్ ఉప్పు, పావు టేబుల్ స్పూన్ పసుపు. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఏడు నిమిషాలు ఫ్రై చేసుకుందాం. ఈ బంగాళదుంప ముక్కల్ని పక్క స్టవ్ మీద ఫ్రై చేసుకుంటూ మనం మసాలా పొడిని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని అర టీ స్పూన్ మెంతులు, టేబుల్ స్పూన్ పచ్చిపప్పు, టేబుల్ స్పూన్ ధనియాలు. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని దోరగా వేపుకుందాం. దినుసులు దోరగా వేగాయండి. ఇప్పుడు ఇందులో ఒక పది ఎండుమిర్చి, ఒక టీ స్పూన్ జీలకర్ర. ఇప్పుడు వీటిని కూడా ఒక అర నిమిషం వేపుకుందాం. ఎండుమిర్చి జీలకర్ర కూడా వేగిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా చల్లారబెట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని చల్లారిని ఈ దినుసుల్ని వేసుకుందాం. ఇప్పుడు టేబుల్ స్పూన్ కారం వేసుకొని కొద్దిగా బరగ్గా గ్రైండ్ చేసుకుందాం. ఇలా బరగ్గా గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో ఒక ఆరు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఒకసారి పల్స్ ఇచ్చి వదిలేద్దాం. ఏడు నిమిషాలు అయిపోయిందండి. బంగాళదుంప అయితే ఫ్రై అయింది. ఇప్పుడు మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మసాలా కారాన్ని వేసుకుందాం. టీ స్పూన్ కసూరి మేతి, ఒక ఐదారు పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా కొత్తిమీర తరుగు. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని మరో రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే ముక్కలకంతా ఈ మసాలా కారం పట్టి తినేటప్పుడు మంచి రుచి వస్తుంది. చూశారు కదండి, చాలా తక్కువ ఆయిల్తో ముక్క ముక్క అతుక్కోకుండా సింపుల్గా పదే పది నిమిషాల్లో బంగాళదుంప ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మీరు ఎటువంటి కంగారు లేకుండా మీకు అస్సలు టైం లేనప్పుడు ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. లంచ్ బాక్స్ టక్కున కట్టేయచ్చు. రెండు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. టమాటా పచ్చడి బంగాళదుంప వేపుడు ఎంత సింపుల్గా చేసుకోవచ్చో చూశారు కదా. మరి మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీ.